Gangtok చేరుకోవాలంటే ట్రైన్ ద్వారా మొదట న్యూ జల్పాయిగురి చేరుకోవాలి. ఫ్లైట్ ద్వారా వెళ్ళాలి అంటే గ్యాంగ్టాక్ దగ్గరలో ఉన్న ఎయిర్పోర్ట్ వచ్చి బాగ్డోగ్రా ఎయిర్పోర్ట్ అండి. ఇక్కడ నుంచి రోడ్డు మార్గం ద్వారా గ్యాంగ్టాక్ని చేరుకోవచ్చు. ఇక్కడ నుంచి రోడ్ జర్నీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. నేచర్ని ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. sikkim ని విజిట్ చేయడానికి బెస్ట్ సీజన్ వచ్చేసి సమ్మర్ అండి.
గ్యాంగ్టాక్కి వెళ్ళే మధ్యలో భోజనానికి ఆపాం. సో ఇక్కడ ఫిష్ రైస్ చెప్పాను.
sikkim వెళ్ళే ముందే మన దగ్గర ఖచ్చితంగా ఓటర్ కార్డు ఉండేలా చూసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర ఓటర్ కార్డు లేకపోతే అట్లీస్ట్ డ్రైవింగ్ లైసెన్స్ అయినా మీతో పాటు క్యారీ చేయండి. ఎందుకంటే sikkim లో రూల్స్ అనేవి చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారండి. వాళ్ళ ఆధార్ కార్డు కానీ కాలేజ్ కార్డ్స్ కానీ వేరే ఏవి కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. వాళ్ళు యాక్సెప్ట్ చేసేది ఒక ఓటర్ కార్డు, దాని తర్వాత డ్రైవింగ్ లైసెన్స్. ఫైనల్గా గ్యాంగ్టాక్ని చేరుకున్నామండి. మీరు ఇక్కడ హోటల్ని బుక్ చేసుకునేప్పుడు ఎంజీ మార్గ్కి దగ్గరలో ఉండేటట్టుగా చూసుకోండి. ఎందుకంటే ఈ ఎంజీ మార్గ్ దగ్గరలోనే మనకి అన్ని షాపింగ్కి సంబంధించినవి అన్నీ ఉంటాయి అన్నమాట. సో వీలైనంత వరకు మీరు ఎంజీ మార్గ్ దగ్గరలోనే మీ హోటల్ ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇదేనండి మీరు చూస్తున్నది ఎంజీ మార్గ్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒక ఫారెన్కి వచ్చిన ఫీలింగ్ కలిగిందనమాట. ఎక్కడా కూడా మనకి ప్లాస్టిక్ కానీ వేస్ట్ కానీ లేకుండా చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఒక్క ఎంజీ మార్గే కాదండి, ఎంటైర్ మీరు గ్యాంగ్టాక్ చూసినట్లయితే చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తుంది. ఆ ఇళ్ళన్నీ కూడా ఫ్లవర్స్తో డెకరేషన్ చేస్తూ ఉంటారనమాట. చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. తప్పకుండా మీరు వీలైనంత వరకే గ్యాంగ్టాక్ వెళ్ళినప్పుడు ఈ ఎంజీ మార్గ్ని మిస్ అవ్వద్దు.
ఇంకా నాకు ఈ sikkim లో నచ్చింది ఏంటంటే పర్మిషన్స్ అండి. సో మీరు ఎక్కడ చూసినా కూడా కొన్ని డీవియేషన్స్ ఉంటాయేమో కానీ ఈ sikkim లో మాత్రం ఎలాంటి డీవియేషన్స్ లేవండి. సెక్యూరిటీ పరంగా మీరు ఏ ప్లేస్కి వెళ్ళాలన్నా సరే మీరు పర్మిషన్ తీసుకోవాలన్నమాట. సో వీళ్ళేమి ఆధార్ కార్డులు యాక్సెప్ట్ చేయరు. వీళ్ళు యాక్సెప్ట్ చేసేదల్లా డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఓటర్ కార్డు కానీ అండి. సో మీతో పాటు వెళ్ళేప్పుడు ఖచ్చితంగా ఓటర్ కార్డు తీసుకుని వెళ్ళండి. ఒకవేళ ఓటర్ కార్డు లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్ అన్నా తీసుకుని వెళ్ళండి. వీలైనంత వరకు మీరు గ్యాంగ్టక్ చేరుకోగానే ఇక్కడ ఏజెంట్స్ ఉంటారండి. ఆ ఏజెంట్ని సంప్రదించినట్లయితే వాళ్ళే మొత్తం అన్నీ చూసుకుంటారనమాట. ఇప్పుడు ఎంజీ మార్గ్లో కాసేపు తిరిగిన తర్వాత మీరు చేయవలసిన పని వచ్చేసి ఏ ఏ ప్లేసులు మీరు విజిట్ చేయాలనుకుంటున్నారో కన్ఫర్మ్ చేసుకోండి. ఎందుకంటే ఒక వేలో వెళ్తే మనం మూడు ప్లేసులు కవర్ చేయొచ్చు, ఇంకొక వేలో వెళ్తే మరొక మూడు ప్లేసుల్ని మనం కవర్ చేయొచ్చు. మొదటిది వచ్చేసి ఒక వేలో మనకి లాచుంగు, యామ్తాంగ్ వాలీ, జీరో పాయింట్ ఈ మూడు కవర్ అవుతాయండి. ఇంకో వేలో మనకి చాంగు లేక్, బాబా హర్భజన్ సింగ్ మందిర్, నతుల్లా పాస్ ఈ మూడు కూడా మనకి ఒక వేలో ఉంటాయండి. సో మీరు సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ మూడు ఒకరోజు సెలెక్ట్ చేసుకోండి, ఈ మూడు ఇంకొక రోజు సెలెక్ట్ చేసుకోండి. మొదటి రోజు ప్రయాణం చేసిన తర్వాత ఈవినింగ్ కాసేపు ఈ ఎంజీ మార్గ్లో తిరిగి భోజనం చేసి మళ్ళీ హోటల్కి వెళ్ళిపోయానండి. తర్వాత రోజు నుంచి ఎక్స్ప్లోరింగ్ అన్నది స్టార్ట్ చేసాం. నేను మొదటి రోజు లాచుంగ్, యామ్తాంగ్ వాలీ, అక్కడ నుంచి జీరో పాయింట్కి వెళ్దామని డిసైడ్ చేసుకున్నాను.
On the way to Lachung ఇక్కడ లంచ్ కోసం ఆగామండి.
ఇక్కడ గ్యాంగ్టాక్లో జనరల్గా రోజు రెయిన్ పడుతుందంటండి. ఒకవేళ ఒకరోజు వదిలేసినా రెండో రోజైనా సరే ఖచ్చితంగా వర్షం పడుతుందని చెప్పారు.
లాచుంగ్ వెళ్తుంటే హెవీగా రెయిన్ పడుతుందండి. సూపర్ ఉంది ప్లేస్ అయితే.
మధ్యలో టీ కోసం ఆపారు. సో ఇక్కడ రెయిన్ పడుతుందండి. సో ఆ రెయిన్ని నేను పూర్తిగా ఆస్వాదించాను. సూపర్ ఉందన్నమాట. మధ్యలో ఒక జలపాతం కనపడిందండి. సూపర్ అంటే సూపర్ ఉంది.
సో ఫైనల్లీ లాచింగ్ చేరుకున్నాం. సో ఇక్కడ నుంచి జీరో పాయింట్కి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాం. సో అక్కడ నుంచి పర్మిషన్ దొరకలేదు ఇంకా. సో అరౌండ్ ఇక్కడ టెంపరేచర్ వచ్చేసి వన్ డిగ్రీ ఉంది. సో డిసెంబరు నవంబర్లో అయితే మనకి మైనస్ సిక్స్టీన్ డిగ్రీస్ వరకే ఉంటుందని చెప్తున్నారు.
ఇది మేము స్టే చేసిన హోటల్ అండి, చాలా బాగుంది. ఫైనల్గా జీరో పాయింట్కి మాకు పర్మిషన్ దొరికిందండి. Early morning five o'clock అలా స్టార్ట్ అయ్యాం. అస్సలు ఈ జీరో పాయింట్ ఉందండి, అసలు మాటలతో చెప్పలేమన్నమాట. చుట్టూ మంచు కొండలు, చెట్లు, చెట్ల నిండా మంచు, స్వర్గం అంటే ఇలాగే ఉంటుందేమో అనిపించింది అన్నమాట ఒక్క నిమిషం.
మా కారు చూడు మంచులో ఎలా జారిపోతుందో, జారిపోతుంది మనసుకి కారు.
So right now we are at zero point. So ఇక్కడ నుంచి ఇంకా ముందుకెళ్ళడానికి మనకి రోడ్లు ఉండవండి. సో అందుకే దీన్ని జీరో పాయింట్ అంటారనమాట. సో ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే మనకి చైనా బార్డర్ వస్తుంది. సో ఒకసారి వ్యూ చూడండి. So finally we reach to zero point. ఏ దేకో హా Yahoo. Right, we are at zero point. National anthem. Jana Gana Mana Adhinayaka Jaya He Bharat Bhagya Vidhata, Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Banga, Vindhya Himachal Yamuna Ganga Uchchal Jaladhi Taranga, Tava Shubh Name Jaage Tava Shubh Ashish Mage, Gahe Tava Jaya Gatha, Jana Gana Mangaldayak Jaya He Bharat Bhagya Vidhata, Jaya He Jaya He Jaya He Jaya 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 He. Jai Hind Jai Bharat, Jai Jai Hind Jai Bharat, Jai Bharat, Jai Bharat. So ఎప్పుడు మనం నేషనల్ యాంథమ్ పాడినా కూడా గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి. So thank you, thank you G.
ఇక్కడ వన్ అవర్ స్పెండ్ చేసిన తర్వాత రిటర్న్ అయ్యామండి. రిటర్న్లో మనం ఇప్పుడు యామ్తాంగ్ వ్యాలీని కవర్ చేస్తాం.
యామ్తాంగ్ వ్యాలీకి మీకు స్వాగతం.
ఈ యామ్తాంగ్ వ్యాలీలో మొత్తం ఫ్లవర్స్ ఉంటాయండి. కానీ మేము వచ్చిన టైంలో ఫ్లవర్స్ లేవు, అంతా ఇలా ఉందన్నమాట. ఇక్కడ ఒక అరగంట నుంచి వన్ అవర్ స్పెండ్ చేసిన తర్వాత మేము మళ్ళీ గ్యాంగ్టాక్కి ప్రయాణం మొదలెట్టాము. గ్యాంగ్టాక్ నుంచి మళ్ళీ మా ప్రయాణం మొదలైందండి. ఈరోజు మేము మూడు ప్లేసులను కవర్ చేయాలని బయలుదేరాం. ఒకటి వచ్చేసి చాంగు లేక్, తర్వాత బాబా హర్భజన్ సింగ్ మందిర్, ఆ తర్వాత నథులా పాస్, దీన్నే మనం చైనా బార్డర్ అంటాం కదా. ఈ మూడు కవర్ చేద్దామని బయలుదేరాం. అన్ఫార్చునేట్లీ హెవీ స్నోఫాల్ వల్ల మాకు బాబా హర్భజన్ సింగ్ మందిర్ ఒరిజినల్ దగ్గరికి వెళ్ళడానికి పర్మిషన్ దొరకలేదు. అలాగే నథులా పాస్కి వెళ్ళడానికి కూడా మాకు పర్మిషన్ లభించలేదు. అందువల్ల మేము ఓన్లీ చాంగు లేకు మరియు రీసెంట్గా బాబా హర్భజన్ సింగ్ మందిర్ ఒకటి కన్స్ట్రక్ట్ చేశారు, దాని దగ్గర వారికి వెళ్ళి రిటర్న్ మళ్ళీ మనం గ్యాంగ్టాక్కి వచ్చేసాం. ఇదేనండి బాబా హర్భజన్ సింగ్ గారి మందిరం. ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారన్నమాట. ఓల్డ్ది ఇంకా లోపల ఉంటుంది. సో అక్కడికి పర్మిషన్ దొరకలేదు మనకి, అందువలన దీన్ని విజిట్ చేసాం. ఇక్కడ మనకి దేశభక్తి గీతాలు ప్లే చేస్తూ ఉంటారు. మనకి ఒక ప్యాట్రియాటిక్ ఫీల్ వస్తుంది అనమాట, గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి. అలాగే ప్రతి జవాను కూడా ఇక్కడికి వచ్చి సందర్శించుకుంటూ ఉంటారు.
బాబా హర్భజన్ సింగ్ గారు చనిపోయిన తర్వాత కూడా డ్యూటీ చేస్తున్న గొప్ప దేశభక్తుడండి. మన వాళ్ళని ఎప్పటికప్పుడు ఈయన అలర్ట్ చేస్తూ ఉంటారంట.
ఇదే అండి చాంగు లేక్. సో మనకి సమ్మర్ కాబట్టి వాటర్ స్టేట్లో ఉంది. సో వింటర్ వస్తే ఇది మొత్తం ఫ్రీజ్ అయిపోద్ది అనమాట, గడ్డగట్టుకుపోద్ది.
ఈ చాంగు లేక్ దగ్గర మనకి రోప్వే కూడా ఉందండి. సో మాకు సమయం లేక మేము చూడలేకపోయాం. రిటర్న్ మూడు గంటలకే బయలుదేరాం మేము. మూడు గంటలకే రోడ్లు ఇలా ఉన్నాయండి. మొత్తం మంచుతో కప్పబడి పొగ మంచు కమ్మేసింది. చాలా బాగుంది అసలు. ఫుల్ ఎక్సైట్మెంట్, సూపర్ అంటే సూపర్ ఉంది. పిల్లలతో సందర్శించండి, పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. అట్ the same time నేచర్ని ప్రేమించడం కూడా నేర్చుకుంటారు. ఈవినింగ్ వరకు గ్యాంగ్టాక్కి చేరుకున్నాను. సాయంత్రం కాసేపు అలా ఎంజీ మార్గ్లో తిరిగి నైట్ హోటల్లో స్టే చేశాను. ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత న్యూ జల్పాయిగురికి నా ప్రయాణం స్టార్ట్ చేశాను. ఇంతటితో ఈ sikkim యొక్క టూరు ముగిసిందండి. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్యామిలీతో పాటు విజిట్ చేయడానికి ట్రై చేయండి. బెస్ట్ టైం వచ్చేసి March, April, May. Thank you.
Audio Jungle.